పంతులు గారు సంజన చేతికి తాళిబొట్టిస్తూ, ఇదిగోమ్మ ఈ తాళిబొట్టు తీసుకుని మీరు సిద్ధంగా ఉండండి, నేను చివరి తంతు పూర్తి చేసి వస్తాను అని చెప్పి పంతులు గారు అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. పంతులు గారు సంజనకి తాళిబొట్టు ఇవ్వడం మనీషా చూసేస్తుంది. ఇక వెంటనే దేవయాని దగ్గరికి వచ్చి, ఆంటీ ఖచ్చితంగా ఇక్కడ జరుగుతుంది పెళ్ళే, వినాయక పూజ చేయడం, గౌరీ పూజ చేయడం ఇవన్నీ కూడా పెళ్ళిళ్ళు చేసే తంతులే కదా. ఇప్పుడు వీళ్ళంతా కూడా మన కళ్ళు కప్పి వివేక్ జానుల పెళ్లి జరిపించాలని చూస్తున్నారు అని చెప్పి మనీషా దేవయానికి నిజం చెప్పేయడంతో అప్పుడు దేవయాని ఈ పెళ్ళి ఎలా జరుగుతుందో నేను చూస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు వివేక్ దేవయాని మాటలు వినేస్తాడు. వెంటనే పరిగెత్తుకుంటూ సంజన దగ్గరకు వెళ్ళి సంజన చేతిలో ఉన్న తాళిని లాక్కుని వెళ్ళి దేవుడికి దండం పెట్టుకుంటున్న జాను మెడలో కట్టేస్తాడు. మొత్తానికి అలా వివేక్ జానుల పెళ్ళి అయితే జరిగిపోతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.